హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ ఎంతో టేస్టీ అయిన బీట్రూట్ రెసిపీ అండి. ఇది తురిమి ఫ్రై చేయడం చాలా బాగుంటుంది. అందరూ బీట్రూటు సరిగా తినరు, కానీ ఈ విధంగా చేస్తే చాలా బాగా తింటారు. సో మనం ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూస్తామండి. రెండు బీట్రూట్స్ తీసుకున్నాను, రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. బీట్రూట్ని ఈ విధంగా తురిమి పెట్టుకోవాలండి. ఇది చేయడము చాలా ఈజీ, టేస్ట్ కూడా బాగుంటుంది. మామూలుగా కట్ చేస్తే తినరు పిల్లలు వాళ్ళంతా. ఈ విధంగా చేసామంటే చాలా బాగా నచ్చుతుంది అందరికీ, బాగా తింటారు. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిలు వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు ఒకే స్పూన్ అండి. మినపప్పు ఒక స్పూను, పచ్చిశనగపప్పు ఒక స్పూను, ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా. వేగింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలండి. పచ్చిమిర్చి కూడా టూ కట్ చేసి పెట్టుకున్నాము కదా, అది వేస్తున్నాను. ఇది వేడైన తర్వాత బాగా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత బీట్రూట్ ఫ్రైని వేసుకోవాలి. చూడండి, బీట్రూట్ తురుము కలుపుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. దాంట్లోనే కొంచెం వాటరు వస్తుంది. హైలో పెట్టుకున్నామంటే మాడిపోతుంది. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టాలండి కాసేపు. ఉప్పు కొద్దిగా వేస్తున్నాను, సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా పసుపు. పసుపు ముందు వేసిన ఒక్కొక్కసారికి ఆ వేడికి మాడిపోయినట్టు అనిపిస్తుంది. ఈ విధంగా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే పెట్టి ఉంచాలి. ఇప్పుడు చూడండి, బాగా ఉడికినట్టుంది, కానీ ఇంకా కొద్దిగా తడి ఉంది. మనకు కావాల్సింటే కారం కొద్దిగా వేసుకోవచ్చు, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు. ఆల్రెడీ మనము ఇది వేసుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, కాబట్టి కొద్దిగా వేసానండి. ధనియాల పొడి కూడా కొద్దిగా వేసాను నేను. కొంతమంది దీనిలో కొబ్బరి తురుము వేస్తారండి, కానీ మేము వేరుశనగ గింజల పొడి వేసుకుంటాము. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. అన్ని ఫ్రైల్లోకి ఇది మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది. మీరు ట్రై చేసి నాకు కామెంట్స్ పెట్టండి.